లక్కీ స్వాగతం రవాణా వాహనాల ఫిట్నెస్ను బ్రేక్ రవాణా శాఖ అధికారుల నుండి ప్రైవేటు సంస్థలకి కూటమి ప్రభుత్వం అప్పగించడాన్ని నిరసిస్తూ చేపట్టిన చలో రాజానగరం విజయవంతమైందని జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధర్ రావు బాక్సు ప్రసాద్ వెల్లడించారు చలో రాజానగరం సందర్భంగా స్థానిక కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ వద్ద నుంచి లారీలు ఆటోలు మినీ వ్యాన్లు గూడ్స్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీని మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రారంభించారు ఆయన కార్మికులతో కలిసి రాజానగరం ఏటీఎస్ సెంటర్ వద్దకు చేరుకుని వారి నిరసనలో భాగస్వాములయ్యారు జేఏసీ ఆందోళనకు డిసిసి అధ్యక్షుడు డాక్టర్ టికె విశ్వేశ్వర రెడ్డి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మాధు తదితరులు మద్దతుగా నిలిచారు మార్గాన్ని మాట్లాడుతూ ఆటోలు మినీ వ్యాన్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న రవాణా వాహనాల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత కర్కశంగా వ్యవహరించడం సరికాదన్నారు ఇతర రాష్ట్రాల్లో ఫిట్నెస్కు ఏటీఎస్ సెంటర్లను ఏర్పాటు చేయనప్పటికీ ఆంధ్రప్రదేశ్ అతి ఉత్సాహం ప్రదర్శించడం దారుణమన్నారు వెంటనే ఈ విధానాన్ని ఉపసంహరించాలని పాత పద్ధతిలోనే ఎంవీఐల ద్వారా వాహనాల ఫిట్నెస్ తనిఖీ చేయించుకునే పద్ధతిని తీసుకురావాలని డిమాండ్ చేశారు టీకే మాట్లాడుతూ రవాణా కార్మికులు ఇప్పటికే చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు రాజనగరం ఏటీఎస్ సెంటర్ వద్ద జరిగిన ధర్నాలో వాహనాల యజమానులు కార్మిక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు వాసంశెట్టి మాట్లాడుతూ ఇప్పటికీ ఏటీఎస్ సెంటర్లకు వ్యతిరేకంగా అఖిలపక్ష పార్టీల మద్దతు కూడగట్టామని త్వరలోనే జేఎస్సీ సమావేశంలో చర్చించి తదుపరి కార్యాచరణ చేస్తామని తెలిపారు ఎట్టి పరిస్థితుల్లోనూ రవాణా కార్మికులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు బాక్సు ప్రసాద్ మాట్లాడుతూ రవాణా కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు పక్కనే ఉన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దీనిపై దృష్టి సారించాలని కోరారు పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు దాన్ని కార్యాచరణ ఏ రకంగా మీరు తీసుకుని వెళ్ళాలి అదేవిధంగా గతంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీ అందరికీ కూడా ఆ లబ్ధి పొందారు ప్రతి సంవత్సరం కూడా పదివేల రూపాయలు వాహన మిత్ర కిందన మరి ప్రతి ఒక్క కార్మికుడికి ఇచ్చేవారు మీకు కూడా ఒక భరోసా ఉంటా ఉండేది

ఏ టీ ఎస్ సర్టిఫికేషన్ ఆఫీస్ దగ్గర మరి ఇవాళ కార్మిక లోకం అందరూ కూడా కథ కిమెంటర్ వచ్చి ఏదైతే జరుగుతున్న జరుగుతున్నాయి ఇబ్బందులు ఏదైతే ఫిట్నెస్ వెహికల్స్ ఫిట్నెస్ జరిగే ఇష్యూస్ లో భాగంగా ఆర్డర్ ఫ్యాన్ లు మినీ వ్యాన్ లారీలు కార్లు వీళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరము ఫిట్నెస్ చేయించే కార్యక్రమం మరి ఇప్పుడు కొత్త విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ కార్మిక లోకానికి రుద్దే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేను అంశం ఏ రాష్ట్రంలో కూడా ఈ ఫిట్నెస్ మిషన్ ద్వారా ఒకవేళ పదకొండు తీసుకొచ్చినప్పటికీ కూడా చేయట్లే కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఈ కార్మిక లోకానికి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ జేఏసీ తరఫున వాసశెడ్డి గంగాధర్ గారు బాక్స్ ప్రసాద్ గారు వీరి ఆధ్వర్యంలో వేల సంఖ్యలో ఇవాళ ఇక్కడికి తరలి రావాల్సిన అవసరం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా దీన్ని అనగదొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు ప్రభుత్వం కూడా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు ఇక్కడ ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నిరసన తెలుపుకునే శాంతియుతంగా నిరసన తెలుపుకునే హక్కు కూడా లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నారు ఒకటే అంశం చెప్తున్నాం గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని ఇవాళ వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉన్న కార్మిక లోకం అందరికీ కూడా భవిష్యత్తుని కాలరాసే కార్యక్రమం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము మేము పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మికుల పక్షాన నుంచి మా పార్టీలోనే శ్రామికులు ఉన్నారు వైఎస్ఆర్లో ఖచ్చితంగా మేము కార్మికులకి అండగా ఉండి వీళ్ళకి జరగాల్సిన న్యాయం గురించి పూర్తిగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ పాత విధానాన్ని కంటిన్యూ చేయాలి కొత్త విధానాన్ని బేషరత్తుగా ఈ ప్రభుత్వం రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం యొక్క యాక్ట్ అని చెప్పి ఇవాళ అందరి మీద ఈ ఫిట్నెస్ పెట్టి మరి టోటల్గా అందరినీ అనగదొక్కేటువంటి కార్యక్రమం ఆర్థిక పరంగాను సామాజిక పరంగాను అన్ని రంగాల్లోనూ వీళ్ళని అనగదొక్కే కార్యక్రమం తీసుకుంటాం ఇవాళ వాహనాలపై వచ్చేటువంటి ప్రభుత్వ ఆదాయం కోల్పోయి కొంతమందికి జేబులు నింపడానికి మాత్రమే పనికొచ్చే విధానంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే మరి ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి విధానాన్ని ఇక్కడ బలవంతంగా రుద్దడం అనేది ఎంతవరకు సమంజసం ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు కేవలం అనకాపల్లి రా రాజానగరం కాకినాడలో మాత్రమే ప్రవేశపెట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రైవేట్గా అంటే శాంపుల్గా మాత్రం చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరం కూడా జేఏసీగా ఏర్పడి దీన్ని వ్యతిరేకిస్తున్నాం మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని గమనించకపోతే నష్టపోతారని మాత్రం తెలియజేస్తాం తదుపరి కార్యాచరణ ఏంటండి ఇంకా చాలా గా తీసుకుంటాం ఖచ్చితంగా ఏదైతే ఏపీఎస్ ఫిట్నెస్ సెంటర్లు ఉన్నాయో అవన్నీ తీసే వరకు నిద్రపోహల్దారులు అందరూ కూడా తెలవరాజానా కార్యక్రమంగా జూలై ఒకటో తారీఖుని ఈ కార్యక్రమం చేపడము దానికి ఈ రోజుని మరి అందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా ప్రతి ఒక్క వాహనాలు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైన విషయం మేము గత రెండు మూడు సార్లు కూడా మీడియా ద్వారా కూడా ఆల్రెడీ తెలియపరచాం అఖిల పక్షాల ద్వారా కూడా ఈ యొక్క మా యొక్క ఫిట్నెస్ దాని మీద ఏదైతే ఉందో దీని మీద కూడా బాధపడ్డ సందర్భాలు అయితే మీడియా ద్వారా తెలియపరచాం మరి ఇప్పుడు కూడా మా డిమాండ్ కూడా ఒకటే ఏదైతే పాత అదే విధంగా కొనసాగించాలన్నది ఒకటే కొత్తది ఏదైతుందో ప్రైవేటు కన్నా అవుతుందన్న నినాదాన్ని ఈరోజు దాకా కూడా మేము మీడియా ద్వారా కానీ అఖిలపక్షాలు కూడా మేము చెప్పడం జరిగింది దయించి కూడా ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దయించి కూడా ఎక్కడైతే మిగతా ఇతర రాష్ట్రాల్లో కూడా ఏదైతే మూడు సెంట్రల్లో ఈ విధానం రద్దు చేశారో విధంగా కూడా ఇక్కడ మాకు కూడా రాజమండ్రికి సరౌండ్స్ ఏదైతే ఉందో బిజినెస్ మా పార్టీకి సంబంధించిన ఎవరైతే ఉందో అక్కడ కూడా రద్దు చేయాలని మేము ఈ రోజుని కార్మికుల ద్వారా జాయింట్ ట్యాక్స్ కార్మికుల ద్వారా మేము కూడా అడగడం జరుగుతుంది రోజు ప్రభుత్వాన్ని ఒకటే మేము నిలదీసి అడుగుతున్నాం ఈ రోజు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ పార్టీగా మాకు రకమైన న్యాయం చేస్తా అని చెప్పి కూడా ఈ రోజు ప్రభుత్వాన్ని మేము కూడా తెలుసుకున్నాం తెలియపడుతున్నాం మరి ఏదైతే కార్మిక శాఖ మంత్రి గారు కూడా మాకు దగ్గరలో ఉన్నారు కాబట్టి అంశాల ఆయన కూడా మా యొక్క బాధను కూడా ఈ పార్టీకి ఉంటారు మా బాధను కూడా పరిగెళ్ళలో తీసుకొని గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాన్ని గమనించి కూడా ఈ రోజు మా న్యాయం చేయకూడదు అడుగుతున్నాం మరి అదేవిధంగా కూడా మరి ప్రైవేటీకరణ ఏదైతే మామూలుగా పోతున్నారో దాని మీద ముఖ్యంగా దాని మీద మరి గతంలో ప్రభుత్వంలో కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా మిత్ర అనేది మాకు ఏదో పదివేల రూపాయలు వస్తే దాన్ని గతంలో కూడా బ్రేక్ అన్ని దాని మీద కూడా దాని మీద చేయించుకొని ఇప్పుడు ఇటీవల కాలంలో దానికి కూడా ఏ రకంగా నోచుకోకుండా మరి ఏదైతే చలనాలు దాని మీద కానీ ఏదైనా సరే పని చిన్న వాహనాల మీద ఏమో రెండు వందలు పెంచారు ఏడు ఇరవై తొమ్మిది ఇరవై చేశారు గత వాహనాల మీద ఏమో తొమ్మిది ఇరవై పదమూడు ఇరవై చేసిన నాలుగు వందలు పెంచారు ఇటువంటి బాధలు కూడా మాకు ఇంకా పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి సైన్స్ కూడా మా డిమాండ్ ముఖ్యంగా ఈ ప్రైవేటుకరణ వద్దు పాతిపత్రం వద్ద అన్నది ఒకటి ఏదైతే ఇందాక మన సోదరులు అడిగారు మరి తదుపరి ఒక కాకపోతే ఏం చేస్తారు అన్న దాని మీద తమ్ముడు అడిగారు అదేవిధంగా మేముటో చెప్తున్నాం రానున్న రోజుల్లో ఈ స్థాయిలో పోయింది ఇప్పుడు వచ్చిన రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా కేంద్ర స్థాయిలో కూడా మేము అంతా కూడా వెళ్తాం ఎందుకంటే కార్మికుల కష్టాలను ప్రతి ఒకలకొకని దీని మీద ప్రత్యక్ష కవ కపరేట్ చేస్తారు కాబట్టి మొన్న జరిగినటువంటి అఖిలిపక్షాలు మీరు అందరూ ఉంటారు. ధార్మికుల కష్టాల విధానం చూసి అఖిలిపక్షం అందరూ కూడా చాలా చక్కగా స్పందించి మాకు మంచి చేయతిని చేరారు. అదే విధంగా పొడినది రాష్ట్ర అర్థంగా కూడా దీని తీసుకెళ్ళ పంచి ఉంటారని కూడా ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. గురువు గారు చేయాలంటే కూడా కొత్త విధానం ప్రవేశపెట్టి ఒక మిషన్ ద్వారా వాటి యొక్క ఎఫ్ఎల్సి టెస్ట్ చేసి బ్రేక్ కానీ ఫిట్నెస్ కానీ ఇవ్వటానికి ఒక పద్ధతి కొత్తగా అమలు చేయడానికి ఒక జీవో ఇష్యూ చేసి దాన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ఇది కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి లబ్ధి చేకూర్చడం కోసం ఇది బెటరు ఇవాళ చూసుకుంటే ఒక తెలుగుదేశం నాయకుడికి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు ఈ ఇంజిన్ టెస్టింగ్ అనేది పూర్వం అక్కడ ఉన్నటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్లు దానికి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా చేసేవారు ఇప్పుడు దాన్ని ఏదో మిషన్ ద్వారా చేస్తామని చెప్పి చాలా దారుణంగా మరి అది ఏదైతే బ్రేక్కి ఫిట్నెస్కి సోటబిలిటీ కావాలో అది రావట్లేదని చెప్పి వీళ్ళు ఇబ్బంది పెట్టి రెండు మూడు సార్లు తిప్పడం జరుగుతుంది రెండు మూడు సార్లు తిప్పడమే కాదు ప్రతిసారి చలాన కట్ట కట్టాలని చెప్తారు ఇది చాలా దారుణమైన విషయం ఏంటంటే ప్రతిసారి చలానికి వేళ వెళ్తాం బ్రేక్ పొరపాటు అవ్వకపోతే రేపు రండి అంటారు రేపు మళ్ళీ చలానా కట్టాలి ఇది ప్రపంచంలో ఎక్కడా ఉండాలి దారుణమైనటువంటి విషయం అదేవిధంగా ఇవాళ కార్మికులకి ఆటో కార్మికులకి ఇవేళ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రవేశపెడతానంటారు మహిళలకి అది కనుక ప్రవేశపెడితే ఆ ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే ఆటోలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉంది వాళ్ళకి ఏం చెప్తాడనే విషయాన్ని చంద్రబాబు నాయుడు తక్షణం చెప్పాల్సిన प्राइवेटी करना प्राइवेटी करना प्राइवेटी करना उदू पात पद्धत पात पद्धते उर्दू वही वन वही वन वही वन स्ट्री